మిత్రులందరికీ నమస్కారం. Pulikannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. వేటూరి సినీ గీతామృతం ఈ పరంపరలో 38వ సంచికలోకి వచ్చాము. ఈరోజు వేటూరి రాసిన ఎన్నో శృంగార గీతాల్లో ఇప్పటికీ బాగా గుర్తున్నటువంటి ఒక శృంగార గీతం గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా వేటూరి శృంగార గీతాలలో ఉన్న ఆ పనితనం, జిలుగు జిలుగు పనితనం, అట్లాగే అక్షరాలని కదం తొక్కించి గుర్రములాగా ఎగిరించడం. ముందు చిరంజీవి ఎగరాలంటే ముందు వేటూరి అక్షరాలను ఎగిరించాలి ముందు. ఈ పనితనం, ఈ క్రాఫ్ట్, దీంట్లో వేటూరి ఆరితేరిన వాడని మనం ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం. అలాంటి శృంగార గీతం ఒకటి చిరంజీవికి రాశారు. వేటూరి చాలాసార్లు చెప్పారు, ఆయన ఇద్దరు కోసం చాలా ప్రత్యేకంగా ఇష్టపడి రాస్తారని. చిరంజీవి ఎన్టీఆర్కి అంటే శృంగార గీతాలు రాయడం అంటే ఆయనకు చాలా ఇష్టం అన్నమాట. అలాంటి శృంగార గీతం చిరంజీవికి రాసిన దాని గురించి మాట్లాడుకుందాం. ఇది హిట్లర్ సినిమాలోది. హిట్లర్ సినిమా 1997లో వచ్చింది. ఇందులో రాధ, ఈయన హీరో హీరోయిన్లు, చిరంజీవి రాధా హీరోయిన్లు. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వం చేశాడు. దీనికి రాజ్కోటి సంగీతం ఇచ్చారు. తర్వాత ఈ పాటని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చిత్ర పాడిన తీరు అనితర సాధ్యం అనిపించేటట్టుగా ఉంటుందన్నమాట. ఆ చిరంజీవి స్టెప్పులకి ఎంత స్పీడ్ ఉంటుందో ఆ స్పీడ్కి అనుకూలంగా పాడటం, దాన్ని వేయడం, దాని అక్షరాలు కూర్చడం. దీంట్లో ఎప్పుడు కూడా ఆయన త్రిస్రగణాలు వేస్తాడు. లఘువుల అక్షరాలు త్రిస్రగణం వేస్తే ఇక గుర్రం కథం తొక్కినట్టు ఉరుకుతుంటుంది అనమాట పాట. ఎక్కువ ఆ గణాలు వేసి మిశ్ర గతిలో వేయటం, త్రిస్రగతిలో వేయటం, వీటి వేయటం వల్ల చిరంజీవికి ఆ డ్యాన్స్ చేయడానికి అంత వేగంగా చేయడానికి దానికి కుదురుతుంది. అప్పట్లో చిరంజీవి ఎంత వేగంగా డ్యాన్స్ చేస్తాడో ఈ రంభ రాధ వీళ్ళిద్దరూ అంత బాగా చేసేవాళ్ళు అని చెప్పి ఒక ప్రతీతి, ఒక ట్రెండ్. అంటే చిరంజీవి పాటలు, వేటూరి సుందరరామమూర్తి పాట, చిరంజీవి డ్యాన్సు, ఇళయరాజా సంగీతం, ఈ ఒక డెడ్లీ కాంబినేషన్ అన్నది కొన్నాళ్ళ పాటు, ఒక కొన్ని సంవత్సరాల పాటు తెలుగు తెరను ఏలేసింది అనమాట. కుర్రవాళ్ళ ఉర్రూ తొలిపింది. ఇప్పుడు కూడా అట్లాగే ఆ పాటలు అలాగే కనపడుతున్నాయి అన్నమాట. ఈ పాట వీళ్ళిద్దరి మధ్యలో రాధాకిను చిరంజీవి మీద వేశారు. ఆ పదాలు ఎట్లా పట్టుకుంటాడు, దాన్ని ఎలా తీసుకొస్తారు, దాంట్లో ఈ మేళవింపులో ఏమేం గమ్మత్తులు చేస్తుంటాడు, కొత్త కొత్త పదాలు ఎలా తయారు చేస్తాడు చూద్దాం ఒకసారి. నడక కలిసిన నవరాత్రి, సిగ్గుపడితే శివరాత్రి, పడుచు సొగసుల పాలాస్త్రి, అంటనీరా నా మేస్త్రి, నడక కలిసిన నవరాత్రి, సిగ్గుపడితే శివరాత్రి, పడుచు సొగసుల పాలాస్త్రి, అంటనీరా నా మేస్త్రి, అబీబీ అబీబీ అబీబీ. ఈ అబీబీ అన్నది వెంటపడుతుంటుంది, భలే గమ్మత్తుగా ఉంటుంది. అసలు ఆ పదం ఎక్కడి నుంచి తెచ్చాడు మరి? బహుశా ఇది వేటూరి పదాన్ని ఎన్నుకున్నాడో దీనికోసం, ఆలాపన కోసం, లేకపోతే సంగీత దర్శకుడు తెచ్చిపెట్టారో మనకు స్పష్టంగా తెలియదు. కానీ వేటూరి ఇలాంటి పనులు చేయగలడు. ఈ బహుశా హిందీ సినిమాల్లో కూడా ఈ అబీబీ అనే ఈ తోక పదం వచ్చింది, ఎక్కడో విన్నా నేను. ఈ అబీబీ అంటే ఇది ఒక అరబ్బీ పదం అట. ఈ అరబ్బీ పదానికి అర్థం ఏంటంటే అబీబీ అబీబీ అంటే ఓ my love అని అర్థం అంటది. ఓ my love అని అబీబీ అబీబీ అని పాడుతుంటాడు అనమాట. ఇక్కడ దీని తర్వాత మళ్ళీ ఒక రెండు చరణాలు వస్తాయి. మొగుడు మొగుడని అంటే స్త్రీ, మొదలు పెడితే 1 2 3, వంపు సొంపుల ఎంగోత్రి, కాలుజారకే ఖంగోత్రి, ఖ ఒత్తుక అనమాట. అబీబీ అబీబీ అబీబీ. అందమైన మాట అడ్డు సోకులమ్మ సొంత బొడ్డు జివ్వుమన్న రవ్వలడ్డు, ఏబీసీలు లేని జెడ్ ఏమన్న బుగ్గ రెడ్డులో లేతగున్న నీటి బొట్టు, అలకా కులుపు ఎప్పుడెప్పుడెప్పుడెప్పుడు ఎప్పురాజుకుంటుంటే. ఇక్కడ చాలా వేగంగా పడతారు అలకా కులుకు. ఈ పాట మీరు వినేటప్పుడు ఈ ఎపిసోడ్ చూసిన ముందు కానీ దీని తర్వాత కానీ ఆ పాట వినండి. ఆ పాట వింటే చిత్ర ఎస్పీబి ఎంత స్పీడ్గా పాడతారో, ఆ తెర మీద దానికి అనుకూలంగా వీళ్ళు ముందు ఎంత వేగంగా వీళ్ళు ముందు గాయకులు అట్లా అభినయిస్తే తప్ప తెర మీద వాళ్ళు చేయటం చాలా కష్టం అన్నమాట. అలకా కులుకు ఎప్పుడెప్పుడెప్పుడెప్పుడెప్పుడంటూ నిప్పు రాజుకుంటుంటే, పలకా బలపం లవ్ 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 అంటూ ప్రేమ దిద్దుకుంటుంటే, అలక మళ్ళీ అదే రిపీట్ అవుతుంటుంది. తనువే పలికే కసి కవ్వాలి, నరమే వణికే ఎద మనాలి, తెరలే తెరచి పద తెనాలి, పదవే పదకి పసి మరాళి, అబీబి అబీబి అబీబి. రాజమండ్రి రేవుకాడ రంగసాని మేడకాడ రాతిరేల రంబదంట, నాయుడోరి ఇంటికాడ నల్లతుమ్మ చెట్టు నీడ ఎన్నెలెంత ఇంకిదంట, అడిగేదడుగు అల్లిబిల్లి కన్నెతీగ పూలు పింద లేస్తుంటే, వెతుకే వెతుకు వేడి పుట్టి వెచ్చబెట్టి వెన్నపూస దాస్తుంటే, అడుగేదడుగు అల్లిబిల్లి కన్నెతీగ పూలు పిండె లేస్తుంటే, వెతుకో వెతుకు వేడి పుట్టి వెన్నపెట్టి వెన్నపూస దాస్తుంటే, జగడం రగడం జత జవాని పర్వం పలికే ప్రియ భవాని, తొలిగా పడితే వెలి నిషాని జరిగే జతులే యమ కహాని, అబీబి అబీబి అబీబి. ఈ అబీబి అబీబి అన్నది వెంటాడుతుంటుంది అనమాట. ఈ పాట ఇప్పటికి కూడా కుర్రకారుని ఉర్రు తొలగించినటువంటి ఈ పాటలో దీని ప్రత్యేకత ఏంటంటే, కొన్ని పదాలు తయారు చేస్తుంటాడు అని అనుకుంటాను చూసారా. ఆయనకి నడక కలిసిన నవరాత్రి అని ఒకటి, అది మొదట ఒక పల్లవిలో ఒకటి తళుకును మెరిసింది. మెరిసిన తర్వాత నడక కలిసిన నవరాత్రి సిగ్గుపడితే శివరాత్రి. శివరాత్రి అంటే ఉపవాసం, రాత్రి ఉపవాసం, అది చెప్పాల్సిన పని లేదు. పడుచు సొగసుల పాలాస్త్రి అంటనీరా నా మేస్త్రి. మొదట త్రీ వచ్చింది, మొట్టమొదట త్రీ, నవరాత్రి, శివరాత్రి, పాలాస్త్రి, నామేస్త్రి. ఈ పాలాస్త్రి అన్న పదం చాలా మరుగుపడిపోయిన ఎక్కడో ఉన్న పదం. పాలాస్త్రి అంటే రెండు అర్థాలు చెప్తారు. ఒకటేంటంటే పెంకుటిళ్ళు కట్టేటప్పుడు ఒకప్పుడు పైన వేసే పెంకు కంటే కింద నాలుగు పలకలుగా పలకగా ఉన్న ఒక పెంకు వేస్తారు. అంటే రెండు రేపరి బద్దల మధ్యలో పెంకు వేసి దాని మీద బెందడి వేసి దాని మీద మళ్ళీ పెంకులు వేస్తారు. దీనివల్ల ఏంటంటే ఈ పాలాస్త్రి వేసినందువల్ల ఇంటి లోపలికి వేడి రాదు. దీన్ని ఆ పెంకుని పాలాస్త్రి అంటారు. అలా కాకుండా ఈ కింద పెట్టిన పలకలుగా ఉన్నటువంటి పెంకుకి పైన పెట్టే పెంకుకి మధ్యలో సున్నంతో ఒక బెందడి వేస్తారు. మామూలుగా బెందడి అంటారు దాన్ని. కానీ ఈ రెండు పెంకుల మధ్యలో వేసే ఈ బెందడిని కూడా పాలాస్త్రి అంటారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో. అయితే ఈయన చెప్పిన అర్థం కూడా ఉన్నది. అదేంటంటే పెంకు అంటే నాలుగు పలకల పెంకుని ఈ రెండు రేపర్ల మధ్యలో అతికించి వేస్తారనమాట. అది ఆ పాలాస్త్రి అన్న మాటను తీసుకొచ్చాడు. తీసుకొచ్చి రెండింటిని కలిపేది కదా, అందుకని పనికి వచ్చింది అనమాట. అది సొగసుల పాలాస్త్రి అంటనీరే అని ఆ మేస్త్రి. అంటనీరా అంటే రెండు అంటాలన్నమాట. ఇద్దరు ఎద ఎద కలవాలనే కదా ఇక్కడ దీంట్లో, అందుకని ఆ పాలాస్త్రిని పట్టుకొచ్చాడు. ఎందుకు రెండింటిని కలిపేది కాబట్టి అది ఆ అర్థంలో వాడాడు అనమాట. అబీబి అబీబి అబీబి. ఇంకోటి చూడండి, అప్పుడు నాయకుడు అంటాడు, మొగుడు మొగుడని అంటే స్త్రీ మొదలు పెడితే 1 2 3. మొగుడు మొగుడని అంటే స్త్రీ మొదలు పెడితే 1 2 3 1 2 3 పట్టుకొచ్చినాడు. వంపు సంపుల యంగోత్రి కాలుజారకే ఖంగోత్రి. ఈ కంగు అన్నది ధ్వని అనుకరణ శబ్దం, కంగును మోగిందని చెప్తాం కదా. యంగోత్రి అంటే యంగోత్రి అనే పదం తెలుగులో లేదు, ఆయన సొంతంగా తయారు చేశాడు, అప్పటికప్పుడు తయారు చేసి పెట్టేశాడు. యంగ్ YOUNG young అనే ఇంగ్లీష్ మాటలు గంగోత్రిలాగా దాంతో అనాలజీతోటి యంగోత్రి అని తయారు చేశాడు. యంగోత్రి అంటే ఎవరు లేదు ఇక్కడ, హీరోయిన్ అనే అర్థం అక్కడ. మొగుడు మొగుడని అంటే స్త్రీ మొదలు పెడితే 1 2 3 కాలుజారకే కంగోత్రి వంపు సొంపుల యంగోత్రి. ఈ వంపు సొంపుల యంగోత్రి ఎవరు? గంగోత్రిలాగా ఒక నదిలాగా దూకెత్తున్నటువంటి నువ్వే అని చెప్పడం అనమాట.
అబీబి అబీబి అబీబి. ఆ తర్వాత తిరస్రగణాలు ఎట్లా వేశాడు చూడండి. అందమైన మాట అడ్డు సోకులమ్మ, సొంత బొడ్డు జివ్వుమన్న రవ్వలడ్డు. అన్నీ మూడు మూడు మాత్రలు, మూడు మూడు మాత్రల పదాలు అట్లా ఎన్నుకొని చూడండి. అందమైన అందమైన మాట అడ్డు సోకులమ్మ సొంత బొడ్డు జివ్వుమన్న రవ్వలడ్డు. ద్విత్వ డకారాన్ని వాడటం. ఏబిసిలు లేని జెడ్ ఏపుగున్న బుగ్గ రెడ్డుపు లేతగున్న నట్టి బొట్టు నీటి బొట్టు. ఈ శృంగారాన్ని ధ్వనించేటట్టుగా ఈ వేగంగా అడుగులు వేసే దానికి అనుకూలంగా వాళ్ళిద్దరు కూడా అక్కడ పాడతారు. అలకా కులుకు ఎప్పుడెప్పుడెప్పుడెప్పుడు అంటూ నిప్పు రాజుకుంటుంటే ఈ పాట విని చూడండి మీరు. చిత్ర ఎంత వేగంగా ఆ మాట అంటుందో, ఎంత స్పష్టంగా ఎంత వేగంగా అంటుందో. ఈ క్రాఫ్ట్, సినిమా పాటని ఒక క్రాఫ్ట్ లాగా తీర్చిదిద్దటం అన్నది తెర మీదకి అనుకూలంగా గొంతులో దాన్ని పలికించడం, ఆ శృంగారాన్ని పలికించడం, ఆ వేగాన్ని పలికించడం అన్నది ఈ పాట ఒక మంచి ఉదాహరణకు చెప్పవచ్చు అనమాట. పలకా బలపం లవ్ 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 అంటూ ప్రేమ దిద్దుకుంటుంటే, ఇక్కడ పలకా బలపం, ఇక ఫ్రాయిడ్ దగ్గరికి పోవాలి మనం. ఈ పలకేంటి బలపం ఏంటి ఆలోచిస్తే తెలిసిపోతుంది. అంత గడుసుగా రాస్తాడు శృంగారాన్ని. పలకా బలపం లవ్ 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 అనుకుంటున్నాయట. ఆమె పలక ఆయన బలపం. ఇంక వివరంగా అవసరం లేదు. తనువే పలికి కసి కవ్వాలి, తనువే తనువే పలికే కసి కవ్వాలి. తనువే, ఇక్కడ మళ్ళీ నాలుగు మాత్రలు. తనువే పలికే కసి కవ్వాలి, నరమే వణికే ఎద మనాలి. మనాలిలో వణికేదే కదా. తెరలే తెరచి పద తెనాలి. ఆ తూకంగా ఈ గుర్తుకొచ్చిన వేసేసాడు అంతే. ఎందుకు తెనాలి అనాలి? పద తెనాలి. పదవే పొదకి మసి మరాళి. మరాళి అంటే చెప్పేది. నడక కలిసిన నవరాత్రి, సిగ్గుపడితే శివరాత్రి, వంపు సంపుల ఎంగోత్రి, కాలు జారకే కంగోత్రి. ఈ కంగోత్రి ఎంగోత్రి రెండు మాటలు వేటూరి సుందరరామమూర్తి అప్పటికప్పుడు ఈ పాట కోసం పుట్టించినవే. మళ్ళీ వీటిని వాడలే ఎక్కడ. ఒక స్త్రీని ఎంగోత్రి అనడం, గంగోత్రిలాగా ఎంగోత్రి అని ఒక పదాన్ని సృష్టించడం, కంగోత్రి అంటాం, కాలు జారకే కంగోత్రి, కంగుతిని కాలు జారబం చెప్పడం, మేస్త్రి అనటం, బాలాస్త్రి అనటం. ఒక పదానికి కావలసినటువంటి సరంజామా, ఒక పాటకి కావలసినటువంటి సరంజామా ఆశువుగా అప్పటికప్పుడే పుట్టించేస్తాడు వేటూరి సుందరరామమూర్తి. అది ప్రత్యేకత. నడక కలిసిన నవరాత్రి, సిగ్గుపడితే శివరాత్రి, వంపు సొంపుల పాలాస్త్రి మనం ఈరోజు మనం చెప్పుకున్నాము.
వేటూరి సుందరరామమూర్తి శృంగార గీతాల్లో ఒక్కొక్క గీతంలో ఇలా ఏదో ఒకటి తీసుకొస్తాడు. భాషతో చమత్కారాలు కానీ, ఇలా సొంతంగా అప్పటికప్పుడు కొన్ని పదాలు తయారు చేయటం కానీ, ఇలా చేసేటటువంటి ఈ పనితనాన్ని మనం మెచ్చుకోవాలి. మిత్రులారా, వేటూరి సినీ గీతామృతం ఈ పరంపరలో ఇప్పటికీ 38 అయినాయి. 39వ సంచికలో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి సాహిత్య చర్చల కోసం, సామాజిక చర్చల కోసం పులి కన్ను వైడై ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. నమస్తే.